మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ నూట ముప్పై డివిజన్ పరిధిలోని సూరారం కాలనీ సన్షైన్ స్ట్రీట్ కాలనీలో ఏడాది నుంచి కరెంటు సమస్య ఉంది. ఏడాది నుంచి విద్యుత్ శాఖలో ఎవరికి విన్నవించుకున్నా మా సమస్యను పరిష్కరించడం లేదు. ఇప్పుడైనా మాకు ఈ ఛానల్ ద్వారా మాకు సమస్యను పరిష్కరిస్తారని కోరుకుంటున్నాం. మేము ఏ ఎన్నిసార్లు అభ్యర్థించాము, కానీ మాకు ఏ విద్యుత్ శాఖ నుంచి మాకు ఎలాంటి స్పందన రాలేదు. మీ తరపున మేము సమస్యను సరిదిద్దాలని ఆశిస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు Sunshine Street president Sandeep Kumar Kalakurthi, treasurer Devender, general secretary Ganapathi, secretary Ravi, vice president Jagadish, Ramender Yadav, Suresh, Satyanarayana, Trimurthulu, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
प्रॉब्लम इतना है कि हम लोग बच्चों को सोने का नहीं हो रहा है, कुछ भी नहीं है ना, वो ट्रांसफार्मर देखने वाला कोई नहीं है। इतना परेशानी हो रही है कि पूरी पब्लिक परेशान है ये एरिए में और कोई रिस्पांस नहीं दे रहा है। पानी भी सप्लाई बराबर नहीं दे रहा है। हम कर रहे हैं कि ये हम लोगों को जल्दी से जल्दी सप्लाई और काम वर्क सीधा करो।
ఈరోజు సన్షైన్ స్ట్రీట్స్లో గత సంవత్సరం నుంచి కూడా మేము కరెంట్ విద్యుత్ అధికారులకి విన్నవించుకోవడం జరుగుతుంది. గత సంవత్సరం నుంచి గత ప్రభుత్వం మరియు కొత్తగా మారిన ప్రభుత్వం కూడా ఈరోజు మా బస్తీలటువంటి అన్నిటినీ తృణీకరించవలసిన పరిస్థితిలో ఉన్నాయి. ఈ బస్తీలు ఎందుకు ఇట్లున్నాయని చెప్పేసి ఎన్ని అధికారులను విన్నవించుకున్నా ఇప్పటి వరకు సరైన ఒక సొల్యూషన్ మాకు దొరకలేనటువంటి పరిస్థితి. ఈరోజు ట్రాన్స్ఫారం పోయింది అని చెప్పేసి ఒక ఏఈకి డిఈకి అట్లా కంప్లైంట్ చేసి ఫోన్ చేస్తే కూడా కనీసం మినిమం రెస్పాన్సిబిలిటీగా తీసుకొని సర్వీస్ చేయలేనటువంటి పరిస్థితి. ఒకరోజు మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి కరెంటు పోతే మళ్ళీ ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వచ్చే పరిస్థితి. ఈ బస్తీకి ఈ ట్రాన్స్ఫారానికి ఉన్న ఉన్న దుస్థితే ఇది. ఎందుకు మా దగ్గర ఉన్నటువంటి ప్రజలు అంత తృణీకరించవలసిన పరిస్థితులు ఉన్నారా అని నేను అధికారులకు విన్నవించుకుంటున్నా. ఒకసారి ఆలోచించాలి ప్రతి ఒక్క అధికారి కూడా. ఈ యొక్క న్యూస్ ద్వారా సరే మీ దృష్టికి తీసుకొస్తూ ప్రతి ఒక్క సమస్యని, ఇట్లాంటి పవర్ సమస్యని ఇబ్బందులు చాలా చిన్నపిల్లలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మీ యొక్క దృష్టికి ఈ సమస్య ద్వారా నేను తీసుకొస్తున్నాను తీసుకొస్తూ దీన్ని రిజాల్వ్ చేయమని గట్టిగా ఏఈ గారిని డిఈ గారిని విన్నవించుకుంటాం. మరి ఒకసారి ఇది విన్నవించు ఇది విన్న ఇది విన్నపం ద్వారానే సరే మేము రిజల్వ్ అవ్వాలని కోరుకుంటాం. లేని పక్షంలో ప్రతి ఒక్క బస్తీవాసి కూడా ఏఈ ఆఫీస్కి వచ్చి మేము ముట్టడించి అక్కడ ధర్నాలకు కూర్చుంటామని చెప్పేసి కూడా నేను ఈ ద్వారా తద్వారా మీడియా ద్వారా నేను అధికారులకి విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you, నమస్కారం.
सूरन कॉलोनी सनशाइन स्ट्रीट में हम लोग जहाँ जिस बस्ती में रहते हैं, हमको इतना प्रॉब्लम, करंट का प्रॉब्लम इतना हो रहा है कि कोई यही यही चाहे डी कोई भी हमको रिस्पांस नहीं दे रहा। हम लोग कितना भी फ़ोन किया जल्दी उसका रिस्पांस नहीं मिला। और ये टू दो से चार महीने, दो से तीन महीने इतना प्रॉब्लम आ रहा है। हम हर एक हर एक दो घंटे के बाद करंट जाता है, फिर कोई रिस्पांस देने वाला नहीं। उसको एक आध बार सुबह चल गया तो शाम तक नहीं आता है, उसका कोई और किसी को फ़ोन किया तो कोई रिस्पांस नहीं देता है। और यहाँ पर बच्चे पढ़ने वाले हैं, इतना प्रॉब्लम हो रहा है, कैसे एग्जाम्स कैसे करेंगे, क्या करेंगे। और छोटे छोटे बच्चे हैं बस्ती में, अभी ये छोटे छोटे बच्चे हैं, मच्छरों का प्रॉब्लम बहुत है, कितना करंट नहीं रहा कितना प्रॉब्लम होता है। अगर हम यही रिक्वेस्ट करते हैं कि यही चाहे डी से कि हमारा जो भी प्रॉब्लम है, यहाँ ट्रांसफार्मर प्रॉब्लम है, वायर प्रॉब्लम, जो प्रॉब्लम है हमारा जल्दी से जल्दी सॉल्व करें बोल के रिक्वेस्ट करते हैं। Thank you.
బస్తీ వాసులం మేము. మాకు సంవత్సరం నుంచి కరెంటు ప్రాబ్లం చాలా ఉంది. ప్రతిరోజు నైట్లో పోవడం కానీ, అన్ని బస్తీలు ఉంటే మా బస్తీ లేకపోవడం కానీ జరుగుతుంటే, మేము అధికారులు మేము కాల్ చేసి మాట్లాడినప్పుడు ఎవరు సరిగ్గా రెస్పాన్స్ తీసుకోవట్లేదు. లాస్ట్ టూ మంత్స్ నుంచి నైట్లలో డైలీ పోతుంది. దానికి మేము నైట్లలో కాల్ చేస్తే ఆ రోజు నెక్స్ట్ డే వచ్చి రిపేర్ చేయడం అట్లా జరుగుతుంది. ఇలా ఎన్నిసార్లు చేసినా ఎన్నిసార్లు బాధపడాలో మాకు తెలియట్లేదు. అధికారులు ఎంత చెప్పినా మా దగ్గరికి వచ్చి రెస్పాన్స్ చేయట్లేరు. దీనికి మీరు పనిలో తీసుకొని ఈ న్యూస్ ఛానల్ ద్వారా మేము అధికారులని మేము విన్నవించుకుంటున్నాం. ఇది కంపల్సరీగా మాకు ఒక మంచి సొల్యూషన్ కావాలని మేము కోరుకుంటున్నాం.